నమ. శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ప్రాంగణంలో గత 3 రోజుల నుంచి 17, 18, 19 తేదీల నుంచి త్రిశక్తి పాతం జరిగింది. ఈ యొక్క 17వ తేదీన విదేశీ యానం, విదేశీ ఉద్యోగం, తర్వాత విదేశీ చదువుల గురించి కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ గుడిలోకి వచ్చి, పోవాలనుకున్నటువంటి వాళ్ళు ఈ గుడిలోకి వచ్చి ముడుపు కట్టి వాళ్ళు ఈ ఆలయ ప్రదక్షిణ చేసి ఆ ముడుపుని హుండీలో వేసి వాళ్ళ కోరిక, మనసులోని కోరికని కోరుకోవాలి. ఆ కోరుకున్న తర్వాత వారి యొక్క కార్యం అయిపోయిన తర్వాత ఇక్కడ కొంతమందికి అన్నదానం చేయమని చెప్పేవారు. అది 17వ తేదీ జరిగింది. తర్వాత 18వ తేదీ నిన్న ఈ రోజుల్లో అతి పెద్ద సమస్య ఏంటంటే అప్పుల బాధలు, ఆర్థిక బాధలు. ఈ బాధల నుంచి బయటికి రావడానికి ఈ యొక్క నిన్న హోమ కార్యక్రమం జరిగింది. ఆర్థిక బాధలు, అప్పులు తీరుడు గురించి నిన్న హోమం చేసిన వాళ్ళు మంగళవారం రోజు 3 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల మధ్యలో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో వచ్చి ముడుపు కట్టుకొని ఆలయంలో ప్రదక్షిణలు చేసి ఆ ముడుపుని హుండీలో వేసి వాళ్ళ యొక్క కోరికలు తీరిన తర్వాత ఈ గుడి ప్రాంతంలో అన్నదానం చేయాలి. ఈ రోజు చాలా విశేషమైన రోజు. అది ఏంటి అంటే రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, తర్వాత శ్రావణ పౌర్ణమి. శ్రవణ నక్షత్రంలో వచ్చింది శ్రవణ పౌర్ణమి. ఈరోజు అన్నిటికంటే అతి ముఖ్యమైనది అంటే హయగ్రీవ జయంతి. ఈ హయగ్రీవుడు ఎవరు? ఈ హయగ్రీవుడు విష్ణుమూర్తి స్వరూపమే హయగ్రీవుడు. హయగ్రీవుడు 4 వేదాలని రాక్షసుల నుంచి కాపాడినటువంటి అవతారం కనుక అటువంటి విశిష్టమైన రోజున ఈ యొక్క అంజనాద్రి పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని అంజనాద్రి పీఠానికి అటాచ్మెంట్ చేయడం జరిగింది, హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఇక నుంచి ఈ యొక్క శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అనేది శ్రీ అంజనాద్రి పీఠం కింద నిర్వహించబడుతుంది. ఇక నుంచి ఈ ఏరియాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయబోతున్నాం. అవి ఏం చేస్తామనేది ఇప్పుడు చెప్పడం కాదు, చేసి చూపిస్తాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. 19వ తేదీన ఈ రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి మరియు జంధ్యాల పౌర్ణమి సందర్భంగా మనోభీష్టి సిద్ధి గురించి
శ్రీనివాసరెడ్డి, నేను శ్రీ అంజనాద్రి పీఠం చైర్మన్. మేము 2021 అక్టోబర్లో ఈ అంజనాద్రి పీఠాన్ని స్థాపించడం జరిగింది. ఈ అంజనాద్రి పీఠం ద్వారా మరి 2-3 సంవత్సరాల నుంచి కొన్ని కార్యక్రమాలు నెల్లూరులో లాస్ట్ ఇయర్ శ్రీరామనవమి అద్భుతంగా జరపడం జరిగింది. మరి ఈ పోతులూరి వీరబ్రహ్మం గారి యొక్క గుడిని మరి మా చాకలకొండ గ్రామం, మా సొంత స్వగ్రామంలో నిర్మించడం అనేది మరి కె రమణయ్య గారు, తర్వాత ఆళ్ళ శ్రీనివాసులు గారు 2012లో స్థాపించడం జరిగింది. వారు మరి దీపదీప నైవేద్యాలు మరి వృద్ధాప్యం కావచ్చు, వాళ్ళకు ఉండే సమస్యల వల్ల కావచ్చు, మరి మాకు చేయటానికి అంజనాద్రి పీఠానికి అవకాశం వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు. మరి ఈ గ్రామంలో ఏ కార్యక్రమం అయినా కూడా ఏదైనా కూడా మేము అంజనాద్రి పీఠం తరఫున చేయటానికి ముందుకు వస్తామని చెప్పేసి ఈ గ్రామం యొక్క ప్రజల సహాయ సహకారాలు తీసుకొని మరి అందరినీ కలుపుకొని మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాము. ఈ గ్రామ ప్రజలు కూడా సహకరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం 3 రోజులు మా పీఠాధిపతి అయినటువంటి మరి శ్రీకృష్ణ జనార్దన అనంత స్వామి గారి ఆధ్వర్యంలో మరి హోమాలు ఎన్ని జరిగినాయి. మరి ఈ రోజు చివరి రోజు కార్యక్రమానికి మరి ప్రజలు హాజరయ్యి ఈ కార్యక్రమం పాల్గొన్నారు. మరి ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. మరి మహాశివరాత్రి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయటానికి మేము ముందుకు వస్తాము మన గ్రామంలో. మరి పోతులూరి వీరబ్రహ్మం గారి యొక్క విశిష్టత ఏంటంటే సోమవారం రోజు ఆయనకు చాలా విశిష్టమైన రోజు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి శనివారం అంటాం, అట్లా అదే విధంగా కొన్ని కొన్ని దేవతలకి కొన్ని రోజులు ప్రాముఖ్యత ఉంది. మరి సోమవారం నాకు అనుకోకుండా జరిగింది ఇది.